Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. So ఇది వచ్చేసి సో ఇది వచ్చేసి ఒక స్పెషల్ మసాలా పౌడర్ అనమాట. మనం కర్రీస్లో అంటే మెయిన్ నాన్ వెజ్లో chicken, mutton, fish, pulao rice లేదంటే బిర్యానీ దేనిలోకైనా మనం యూజ్ చేయొచ్చు. వంట అయిపోయిన తర్వాత జస్ట్ మనం అలా చికెన్ మసాలా మనం ఎలా వేస్తామో సేమ్ దానికి బదులుగా మనం ఇది యూజ్ చేయాలి. సో మీకు తెలుసో లేదో, మనం బయట కొనుక్కునే ప్యాకెట్స్ ఉంటాయి కదా, చికెన్ మసాలా, మటన్ మసాలా, అవి అస్సలు యూజ్ చేయకూడదు. వాటి వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కేవలం వాటి వల్లే. ఎందుకంటే వాటిలో స్పైసెస్ అనేవి అడిషనల్గా యాడ్ చేస్తారు, ఎక్కువగా యాడ్ చేస్తారు. సో వాటిని మనం యూజ్ చేయకూడదు. సో మనం ఇంట్లోనే హెల్తీగా, చాలా టేస్టీగా, స్పైసీగా, చాలా ఫ్లేవరబుల్ అనమాట. చాలా స్మెల్ వస్తుంది, కర్రీస్కైనా రైస్కైనా చాలా బాగుంటుంది. సో మనం ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి ఏమేమి ఐటమ్స్ అనేవి కావాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది వంటల్లో, ముఖ్యంగా నాన్ వెజ్లో చాలా బాగుంటుంది. ఇవిగోండి చూడండి, దీనికి ఏమేమి ఐటమ్స్ కావాలో ఒకసారి చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు. నేను ఇక్కడ చూపించిన వాటితో పాటుగా ఇవిగోండి ధనియాలు, ఒక టూ ఐటమ్స్ నా దగ్గర మిస్ అయ్యాయండి. ఆ టూ ఐటమ్స్ ఏంటి అని అంటే, ఒకటి వచ్చేసి యాలకులు, ఇవి నా దగ్గర లేవండి, అందుకే నేను ఇక్కడ చూపిస్తున్నాను. వాటితో పాటుగా యాలకులు, ఇదిగోండి జాపత్రి, ఇవి రెండు నా దగ్గర మిస్ అయినాయి. సో నేను చూపించిన వాటితో పాటుగా ఇవి రెండు మీరు యాడ్ చేసుకోండి. ఇదిగోండి జాపత్రి, యాలకులు, ఇవి రెండే. మిగతా అన్ని నేను చూపించాను కదా, ఇంకా అవి వాటితో వాటితోనే మనం ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి ఇవి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, మనకి ఏమేం కావాలో నేను ఒకసారి నేమ్స్ అంటే కొంతమంది తెలియకపోవచ్చు చెప్తున్నాను. ఇదిగోండి చెక్క, సినామిన్ అంటారు కదా, అది చెక్క. ఇది వచ్చేసి కసూరి మేతి, మెంతి మెంతి పౌడర్ అని అంటారండి, ఇది కసూరి మేతి. అండ్ దీంతో పాటుగా ఇదిగోండి స్టోన్ ఫ్లవర్, అనాస పువ్వు, ఇది కూడా కావాలి అనాస పువ్వు. తర్వాత వచ్చేసి ఇవిగోండి లవంగాలు, తర్వాత మిరియాలు. సో మనకు కావాల్సిన ఐటమ్స్ ఇవే అండి. ఇవి కాకుండా నేను మీకు చూపించాను కదండి ధనియాలు, జాపత్రి, యాలకులు, అవి నేను చూపించిన ఈ ఐదు ఐటమ్స్ ఇవన్నీ కలిపి జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఏనండి. అన్నీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని ఒక లవంగాలే కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇంకా జస్ట్ ఒక టూ మినిట్స్ వాటిని సిమ్లో ఉంచేసి ఒక టూ మినిట్స్ చాలు, ఎక్కువ వద్దు. అవి జస్ట్ అట్లా ఫ్రై చేసుకొని మనం ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. చాలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో అవుట్పుట్ అనేది ఇలా ఉంటుంది. ట్రై చేయండి. Thank you.